హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. శాసనసభాపతి సీతారాంకు అస్వస్థత అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. శాసనసభాపతి ఆమదాలవలస ఎమ్మెల్యే తమ్మినేని సీతారాంకు అస్వస్థతకు గురయ్యారు. నీరసంగా ఉన్న ఆయనను కుటుంబ సభ్యులు గురువారం రాత్రి శ్రీనివాస శ్రీకాకుళంలోని మెడికవర్ ఆసుపత్రిలో చేర్పించారు. కార్డియాలజిస్ట్ బుడుమూరు అన్నాజీరావు, ఫిజియోషియన్ గోపాలరావు పలు వైద్య పరీక్షలు చేశారు. ఆయన స్వల్ప అస్వస్థతకు గురయ్యారని, ఆందోళన చెందాల్సిన పని లేదని తెలిపారు. ఒకరోజు పర్యవేక్షణలో ఉంచి డిశ్చార్జ్ చేస్తామని పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.